Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి సింపుల్ రెసిపీ అయితే చెప్తున్నాను. ఇది ఎగ్తో చేస్తారు, ఎగ్ కోడిగుడ్డు పొరుటు అనమాట. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇది మా చిన్నప్పుడు మా అమ్మ అయితే మా లంచ్ బాక్స్లో అయితే చేసి పెట్టేది. దీనికోసం ముందుగా ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకుని అది వే చిటపట్లాడాక అందులో ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి ఉల్లిపాయలు కలుపుకున్నాక ఇందుట్లో సన్నగా తరుక్కున్న లేత వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుని ఇవి రెండు బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. వంకాయలో నీరంతా ఎగిరిపోయేటట్టు చక్కగా మగ్గించుకోవాలన్నమాట. వంకాయలో నీరంతా మగ్గిపోయాక ఒకసారి మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిస్తే చూసారా నీరంతా కూడా ఎగిరిపోయి నూనె అయితే పైకి తేలింది. ఇప్పుడైతే కొంచెం సాల్టు, కొంచెం పసుపు, అలాగే కొంచెం రుచికి సరిపడా కారం ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మనం ఒక గ్లాసుడు పాలు పోసుకోవాలి, చిక్కటి పాలు. పాలు పోసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కోడిగుడ్డు పొరటుకి. మామూలు ఉల్లిపాయ కోడిగుడ్డు పొరటులో కూడా పాలు పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా పాలు పోసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని మనం ఒకసారి బాగా కలుపుకుని ఉడుకు పడుతుంది పాలు అనుకున్నాక అప్పుడు దీంట్లో అయితే మనం రెండు ఎగ్స్ అయితే కొట్టుకుని పోసుకోవాలి. పోసుకుని కలుపుతూ ఉంటే మనకి egg porutu అయితే రెడీ అయిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లోకి. ఇంకా ఇలా ఒకసారి కదిపేసుకుని మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలా సిమ్ములో మగ్గనిస్తే చూసారా మొత్తం ఎగ్ అంతా కూడా ఉడికిపోయి ఆయిల్ అయితే పైకి తేలింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. మీ పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి. చాలా మంచి ఫుడ్ కూడా ఇది, ప్రోటీన్ ప్లస్ ఫైబర్ ఫుడ్ అనమాట. ఫుడ్ ప్రోటీన్తో పాటు మన ఫైబర్ కూడా తీసుకుంటే చాలా మంచిదని డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా. అటువంటి మంచి ఫుడ్ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ. దీంట్లో ఎటువంటి మసాలాలు వేయక్కర్లేదు, ఏమీ వేయక్కర్లేదు, చాలా కమ్మగా ఉంటుంది కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది రెసిపీ అన్నది నాకైతే కామెంట్ చేసి చెప్పండి friends. Thank you, thank you so much.